అమెరికాలో తెలంగాణ సాంప్రదాయాలు, సంస్కృతికి కృషి చేస్తున్న Telangana American Telugu association T T A ఇండియానాలోని ఇండియానా పోలీస్లో సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నిర్వహించిన అతిపెద్ద బతుకమ్మ వేడుకల్లో వేలాది మంది మహిళలు పాల్గొన్నారు. టీటీఏ సలహా మండలి అధ్యక్షులు డాక్టర్ విజయపాల్ రెడ్డి, శోభారెడ్డి గారి వ్యూహాత్మక మార్గదర్శకత్వంలో టీటీఏ కార్యనిర్వాహక సంచాలకులు Kavitha Reddy, T T A Indiana regional vice president Ravinder Reddy Purumandla, standing committee సహా అధ్యక్షులు సువీర్ రెడ్డి మల్లారెడ్డి, సుశాంత్ రెడ్డి కల్లెం, టీటీఏ ఇండియానా బృందం అనేక మంది వాలంటీర్లు కలిసి నోబెల్స్విల్లేలోని ఫోర్ హెచ్ ఫెయిర్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మహిళలు ఎంతో ఆనందంగా, అందంగా, వినూత్నంగా బతుకమ్మలు పేర్చి తీసుకొచ్చారు. శివలింగం బతుకమ్మ, అమ్మవారు బతుకమ్మలతో సహా అనేక అద్భుతమైన బతుకమ్మలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. కార్మెల్ నగర్ మేయర్ సూఫింకం, నగర కౌన్సిల్ సభ్యురాలు డాక్టర్ అనితా జోషి ముఖ్య అతిథులుగా వేడుకలకు హాజరయ్యారు. ఈ వేడుకల్లో టీటీఏ ఇండియానా మహిళలు ఏడు అడుగుల ఎత్తు ఉన్న బతుకమ్మను తయారు చేశారు. పూర్తిగా బంతిపూలు, చేమంతి పూలు, గులాబీలు, గరికతో చేసిన ఈ బతుకమ్మ వేడుకల్లో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. హైదరాబాద్ హౌస్ రెస్టారెంట్ వారు రుచికరమైన భోజనాన్ని అందజేశారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు సంధ్యా రాపోలు ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. తెలంగాణ నృత్యాల్లో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం మహిళలు బతుకమ్మలు ఆడారు. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు వేడుకలు ముగిశాయి. కేరళలో ఇప్పుడు అయ్యప్ప స్వామి పేరుతో అధికార కమ్యూనిటీ పార్టీ, విపక్ష పార్టీలు కాంగ్రెస్, బీజేపీ రాజకీయాలకు దిగాయి. ఇటీవల గ్లోబల్ అయ్యప్ప సంఘం పేరుతో ఓ కార్యక్రమం జరిగింది. దీనిలో కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ పాల్గొని రాజకీయాలు ఊసెత్తడం ప్రకంపనలు కారణమైంది. కాంగ్రెస్ దీన్ని జిమ్మిక్కుగా వ్యవహరించింది. అయ్యప్ప పేరును కేరళ కమ్యూనిస్టు ప్రభుత్వం దుర్వినియోగం చేస్తోందంటూ బీజేపీ వాదిస్తోంది. ఇలా అయ్యప్ప చుట్టూ మూడు పార్టీలు తన్నుకుంటున్నాయి. విజయన్ ప్రభుత్వం హిందూ ఓట్ల కోసం అయ్యప్ప పేరును వాడుకుంటోందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. ఇది భక్తులను మోసం చేయడమేనంటూ బీజేపీ మంటలు రేపుతోంది. ఇలా భక్తుల బాధ ఒకవైపు కొనసాగుతుండగానే మరోవైపు ఏ పార్టీకి ఆ పార్టీ రాజకీయ రంగంలో వేగంగా పావులు కదుపుతున్నాయి. శబరిమలలో ద్వారపాలక విగ్రహాల బంగారు కవచం తొలగింపులో జరిగిన చిన్న తప్పిదమే బీజేపీకి బలమైన బాణంగా మారింది. అక్కడి నుంచే ఈ కొత్త యుద్ధరంగం మొదలైంది. అయ్యప్ప స్వామి పేరు రక్షించేది మేమే, అయ్యప్ప గౌరవాన్ని కాపాడేది మేమే అంటూ బీజేపీ గట్టిగానే నినదిస్తోంది. సంఘ పరివార సంస్థలు వీధుల్లోకి వచ్చి భక్తుల ఆవేదనను తమ కంఠస్వరంగా మార్చుకున్నాయి. కమ్యూనిస్టు పార్టీ అయ్యప్ప పేరుతో సభలు పెడితే అదే సభను ఆయుధంగా వాడుకుంటూ బీజేపీ కొత్త మంటలు రేపుతోంది. ఇక శ్రీనారాయణ ధర్మ పరిపాలన యోగం అంటే ఈ జప సమాజానికి వెన్నెముక లాంటి సంస్థ. అలాగే నాయర్ సర్వీస్ సొసైటీ అంటే నాయర్ వర్గానికి ప్రాణాధారం లాంటి శక్తి.
ఈ రెండు పెద్ద సంఘాలు చరిత్రలో ఎక్కువగా కాంగ్రెస్ వైపే నిలబడ్డాయి. కానీ ఈసారి గ్లోబల్ అయ్యప్ప సంగమానికి వీరిద్దరూ మద్దతు తెలపడం రాజకీయ లెక్కల్లో పెద్ద మార్పుని తెచ్చింది. దీంతో మూడు పార్టీలు తమ బలాన్ని పెంచుకునేందుకు అయ్యప్ప పేరును వాడుకుంటున్నాయంటూ విమర్శలొస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కమిషన్ ముందుకు అడుగు వేయడంతో దాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు షర్మిల తన వంతుగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటేందుకు ఆమె తీవ్రంగా కష్టపడుతున్నారు. రాష్ట్రంలో అవసరమైతే బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తున్నట్టు ఆ పార్టీ వర్గాలు అంటున్నాయి. తెలంగాణ, రాయలసీమ సరిహద్దుల్లో ఈ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసేందుకు షర్మిల ప్రయత్నం చేస్తున్నట్టుగా సమాచారం. దీనికి కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వాన్ని ఆహ్వానించే దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. బీహార్ ఎన్నికల తర్వాత ఈ బహిరంగ సభను ఆంధ్రప్రదేశ్లో నిర్వహించాలని షర్మిల భావిస్తున్నారు. అటు కాంగ్రెస్ అధిష్టానం కూడా ఆంధ్రప్రదేశ్లోనే బలపడాలని భావిస్తోంది. ఇక రాహుల్ గాంధీకి ఏపీలో కాస్త వ్యక్తిగత ఇమేజ్ ఉండడం ఆ పార్టీకి కలిసొచ్చే అంశం. షర్మిలతో పాటుగా మరికొంతమంది రాష్ట్ర కాంగ్రెస్ కీలక నాయకులు కూడా ఈ విషయంలో ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. వైసీపీ ప్రస్తుతం బలహీనంగా ఉండడంతో ఆ స్థానాన్ని తాము ఆక్రమించుకునేందుకు కాంగ్రెస్ తీవ్రంగా కష్టపడుతోంది. కాంగ్రెస్ను బలోపేతం చేసేందుకు షర్మిల తన వంతుగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. స్పిరిట్ సినిమా ఎప్పుడు మొదలవుతుందా, ఎప్పుడు ఆ సినిమా రిలీజ్ అవుతుందా అని డార్లింగ్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాలో ఓ సీనియర్ హీరోను తీసుకునే ఆలోచనలో సందీప్ రెడ్డి వంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఆయన మరెవరు కాదు, మలయాళ star hero Mammootty. Already Animal కోసం అనిల్ కపూర్ను రంగంలోకి దింపి ఆ సినిమా తర్వాత ఆయన్ను బాగా బిజీ చేసిన సందీప్ రెడ్డి వంగ ఈసారి మమ్ముట్టిని రంగంలోకి దింపుతున్నారట. ఇక ఈ వార్తలో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. అయితే స్పిరిట్లో యానిమల్ ఫేమ్ తృప్తి డిమ్రి హీరోయిన్గా ఎంపికవగా ఈ సినిమా మెయిన్ ప్లాట్ చాలా కొత్తగా ఉంటుందని అంటున్నారు. టీ సిరీస్, భద్రకాళి పిక్చర్స్ భారీ బడ్జెట్తో స్పిరిట్ను నిర్మించనున్నారు. ప్రియాంక అరుళ్ మోహన్ పలు సినిమాల్లో నటించినప్పటికీ ఆమెకు కోరుకున్న స్టార్డమ్, ఫేమ్, గుర్తింపు రాలేదు. దీంతో ఇప్పుడు తన ఆశలన్నీ ఓజీ సినిమాపైనే పెట్టుకుంది. ప్రియాంక సింప్లిసిటీకి, ఆమె అందానికి ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఫ్యాన్స్ అయితే ఉన్నారు కానీ ప్రియాంకకు సక్సెస్ రేట్ చాలా తక్కువ అనేది అందరికీ తెలిసిందే. ఇప్పటివరకు టాలీవుడ్లో కేవలం మిడ్ రేంజ్ హీరోలతో సినిమాలు చేసిన ప్రియాంక ఇప్పుడు ఓజీ రూపంలో పవన్ లాంటి స్టార్ హీరో సరసన నటించే ఛాన్స్ కొట్టేసింది. ఈ సినిమా హిట్ అయితే ప్రియాంక కెరియర్ మొత్తం మారిపోయినట్టే. ఓజీలో తన క్యారెక్టర్ సినిమానే మలుపు తిప్పుతుందని ముందు నుంచి ప్రియాంక చెప్పుకుంటూనే వస్తున్నప్పటికీ ప్రమోషన్స్లో భాగంగా అలా చెప్పిందేమో అని అంతా అనుకున్నారు. ఓజీతో అయినా ఈ అమ్మడికి అనుకున్న సక్సెస్ దక్కుతుందేమో వేచి చూడాలి.